బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశానుసారం ఈ నెల ఇరవై ఏడున చలో వరంగల్ సభకు ప్రతి గ్రామం నుండి కార్యకర్తలు వచ్చి సభను విజయవంతం చేయాలని, బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవ రజోత్సవ వేడుకల్లో పాల్గొనాలని బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ ఆవిర్భావ దినోత్సవ రజతోత్సవ వేడుకల సందర్భంగా సదాశివనగర్ మండల కేంద్రంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని నడిపించే సమర్థత లేని నాయకుడు రేవంత్ రెడ్డి అని అన్నారు. రేవంత్ రెడ్డి రాష్ట్రంలో భూములు అమ్ముకునే పనులు, డబ్బు సంపాదించుకునే పనులు ఉన్నారే తప్ప రాష్ట్రానికి చేసింది లేదన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన కాంగ్రెస్ నాయకులకు ధీటైన సమాధానం చెప్పడానికి పెట్టుకున్న సభ వరంగల్ సభ అని అన్నారు. సభకు బయలుదేరే ముందు గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగురవేసే సభకు బయలుదేరాలని సూచించారు.
చైర్మన్ సదాశివ్ నగర్ కమలాకర్ రావు గారికి, రాజేశ్వరరావు గారికి, ఎక్స్ ఎంపీపీ రామారెడ్డి మండల్ దశరథ్ రెడ్డి గారికి, ఎక్స్ ఏఎంసీ చైర్మన్ గౌరవనీయులు మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఈ సమావేశంలో హాజరైనటువంటి గ్యారంటీలో ఒక్క గ్యారంటీ కూడా సక్రమంగా అమలు కాలేదు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, ఒక్కటి కూడా సక్రమంగా అమలు కాలేదు. అప్పుడేమో నేను ఎక్కంగానే డిసెంబర్ తొమ్మిది నాడే అన్నాడు, తర్వాత వంద రోజుల్లో అన్నాడు, అన్నీ చేసేస్తా వంద రోజుల్లో అన్నాడు. ఇలా ఐదు వందల రోజులు రోజులైంది, ఒక్కటి కూడా చక్కగా అమలయ్యే పరిస్థితి లేదు, అన్నీ ఎగవేతలే. కాబట్టి మనం ఈ వరంగల్ సభ స్ఫూర్తిగా తీసుకొని మొత్తం మనం కేసీఆర్ సైనికులుగా ప్రతి గ్రామంలో తయారై ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని నిలదీయాల ప్రజల కోసం. మీరిచ్చిన హామీలు నెరవేర్చండి, లేకపోతే కుదరదు, మీ ఊర్లలో మిమ్మల్ని రానియము అని చెప్పి మనం తయారు కావాలి. ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త కేసీఆర్ సైనికుడిగా తయారు కావాలి. ప్రజల కోసమే, మన కోసం కాదు. టీఆర్ఎస్ పార్టీ ఉన్నదే తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం. వేరే పార్టీల వాళ్ళకు ఒక గేమ్, పార్టీ రాజకీయాలంటే వాళ్ళకి వ్యాపారం గేమ్. కానీ టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్కు రాజకీయాలు ఒక టాస్క్. మన అంతిమ లక్ష్యం తెలంగాణ కోసమే. మనం పుట్టిందే టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం. కాబట్టి ఇది చారిత్రాత్మక అవసరం. టీఆర్ఎస్ పార్టీగా, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, కేసీఆర్ సైనికులుగా మనం ప్రజల కోసం కొట్లాడడం మన ధర్మం. మనం పుట్టిందే దానికోసం, మన పార్టీ పుట్టిందే దానికోసం.
కాబట్టి ప్రజల వైపున ఉండి పోరాటానికి ఈ ఇరవై ఐదవ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా కార్యక్రమాలు తీసుకుంటాం మనం ఈ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేయడానికి. అట్లనే కేంద్రంలో ఉన్న ఈ బీజేపీ ప్రభుత్వం కూడా తెలంగాణను మొత్తంగా నిర్లక్ష్యం చేసింది. మన బడ్జెట్లో చూసినాం, బడ్జెట్ అంతా కూడా గుజరాత్, బీహారు, ఉత్తరప్రదేశ్ తప్పిస్తే తెలంగాణ దిక్కు లేదు. దాన్ని కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ప్రజల కోసం ఎల్లప్పుడూ కూడా మనం పోరాటం చేసే దిశగా మన కార్యకర్తలందరూ కూడా ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో సురేంద్రన్న నాయకత్వంలో తయారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తర్వాత పది సంవత్సరాల పాలన చేసి దేశాన్ని నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టిండు. దేశంలోనే మొత్తం తెలంగాణ నంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టిండు. ఇవాళ ఇరవై ఐదవ సంవత్సరానికి అడుగు పెడతా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రాన్ని కేసీఆర్